రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో రైతు బలం ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు నొక్కిదిగానే మీకు వీడియో అయితే వచ్చేస్తుంది అనమాట చాలా ఈజీగా. సో అందుకు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫస్ట్గా. సో ఇంకా రైతులందరికీ సులభంగా ఉండాలని చెప్పేసి మనము యూట్యూబ్లోనే పొట్టేలని కూడా అమ్మకానికి అయితే పెట్టి మనము అమ్మించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరి దగ్గర అయితే పొట్టేలు ఉన్నాయో, గొర్రెలు ఉన్నాయో, ఆవులు, ఎద్దులు ఏదైనా కావచ్చు, రైతులకు సంబంధించినవి మనం అమ్మించడం అయితే జరుగుతుందన్నమాట. యూట్యూబ్లో పెట్టేసి సులభంగా అయితే అమ్మడబోతాయి. సో ఇంకా ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా నా నెంబర్కి అయితే ఒకసారి మెసేజ్ అయితే చేయండి. 7660060366, 7662060366. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే అది యూట్యూబ్లో అయితే పెట్టి అమ్మించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న పోతుల విషయానికి వస్తే ఇవన్నీ కూడా రాజస్థాన్ పోతులండి. సో లాస్ట్ టైం చాలా వీడియోలు పెట్టినాను, 2-3 వీడియోలు కూడా పెట్టినాను. రాజస్థాన్ నుంచి పోతులు అయితే పంపిస్తున్నారనమాట. సో ఎవరు కూడా ముందుగానే అడ్వాన్స్ పేమెంట్ అయితే చేయొద్దండి. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే అక్కడికే వెళ్ళి తీసుకొని తప్ప ఎటువంటి అడ్వాన్స్ పేమెంట్ కూడా వేయొద్దండి. సో మొత్తానికి పోతులన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వీళ్ళు ఎట్లెట్లా ఇస్తున్నారని చెప్పేసి మొత్తం కూడా మీకు ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇంకా వీళ్ళ అడ్రస్ మొత్తం ధరలు ఎట్లెట్లు ఉన్నాయి మొత్తం అని కూడా చెప్తాను చూడండి. NGF goat farm, Ajmer, Rajasthan, Ajmer సే 10 కిలోమీటర్ దూర్ నర్వార్ అంట, ఇక్కడైతే ఉంటుందన్నమాట. సో కటింగ్ గోట్ ప్రైస్ వచ్చేసి లైవ్ వెయిట్ కేజీ 230 రూపాయలతో అయితే ఇస్తున్నారు. అలాగే వెయిట్ వచ్చేసి 20 to 25. Sheep price వచ్చేసి 220 per KG, 20 to 25. So Sirohi female పోతులు 250 రూపాయలతో ఇస్తున్నారు కేజీ. ఫీమేల్ లైవ్ వెయిట్ వచ్చేసి 50 to 55 KG ఇస్తున్నారు. ఓనర్ నేమ్ వచ్చేసి నరేంద్ర చౌహాన్. సో ఇదనమాట వీళ్ళ అడ్రస్లో చాలా అంటే చాలా ఉన్నాయి, బాగున్నాయి పోతులన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. బట్ ఎవరు కూడా నాకు లాస్ట్ టైం అయితే చెప్పినారు అక్కడ పోయి మనకైతే ఇవ్వడం లేదు. సో కొద్దిగా ఇది అడ్వాన్స్ తీసుకొని ఇది చేస్తున్నారని. సో ఎవరు కూడా రైతులు అయితే మోసపోకండి, నేను ముందే చెప్తున్నాను. రైతులు అయితే ఎవరు కూడా డబ్బు కట్టకండి. మీకు మాల్ వచ్చిన తర్వాత మీకు అందిందా, మీ సరుకు మీకు అందిందా, మీరు డబ్బులు కట్టండి, అంతే తప్ప మీరు ఎటువంటి డబ్బులు అయితే కట్టద్దండి ముందుగానే అడ్వాన్స్ అడ్వాన్స్ అంట. సో కట్టాల్సిన అవసరమే లేదు. సో నేను జస్ట్ వీడియో పెడుతున్నానంతే, ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి తీసుకోండి దగ్గరికి తప్ప దగ్గరికి వెళ్ళినా కూడా డబ్బులు అయితే ఇవ్వద్దండి. మీ చేతికి మాల్ వచ్చిన తర్వాతనే ఇవ్వండి. సో పోతులన్నీ కూడా చూసుకోవచ్చు ఎలా ఉన్నాయని చెప్పేసి. సో పోతులు అయితే నిజంగా చాలా బాగుంటాయి రాజస్థాన్ పోతులు. అది మీట్ పరంగా కావచ్చు, దాన్ని పెంచుకునే పరంగా కావచ్చు, ఎట్లాగైనా కానీ పోతులు అనేవి చాలా బాగానే ఉంటాయి. అలాగే ఇక్కడ గొర్రెలు కూడా బాగానే ఉంటాయి. బట్ ఏమంటే ఇక్కడ కొద్దిగా మోసం జరుగుతుంది కాబట్టి మీరు జాగ్రత్త వహించాలి. ఇక్కడ ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకోకుండా మీ దగ్గర డబ్బులు పెట్టుకొని డబ్బులు కూడా పెట్టుకొని పోవద్దండి. ఒకవేళ పోయే వాళ్ళు కూడా ఉంటే డబ్బులు ఇంటి దగ్గరే పెట్టేసి, ఒకవేళ మీ చేతికి మాల్ అందిందా పోతాము ఇంక ఇంటికి అనంగా మీరు డబ్బులు అయితే ఫోన్పే చేయించండి, లేదంటే బ్యాంకులో వేయండి. ఎవరు కూడా చాలా ఇబ్బంది పడకండి, ఎందుకంటే మనం జస్ట్ వీడియో పెడుతున్నాము.
రైతులందరికీ తెలియజేస్తున్నాం అనమాట, అక్కడ కూడా ఇలాంటి పోతులు ఉన్నాయి అని చెప్పేసి అంతే. ఇంక మరొకసారి చెప్తున్నాను చూడండి, NGF goat farm Ajmer Rajasthan సే ఒక 10 కిలోమీటర్ నర్వార్ అనే ఊర్లో అయితే ఉంటుందన్నమాట. సో ఓనర్ నేమ్ వచ్చేసి నరేంద్ర చౌహాన్. సో జాగ్రత్త వహించి మీరు అక్కడికి వెళ్ళి తీసుకోండి అనమాట, ఇబ్బంది ఏం లేదు. సో దగ్గరికి వెళ్ళేసి మీరు తీసుకోండి, ఆ డబ్బులు అయితే ముందు ఎవరు కూడా పే చేయకండి. సో పొట్టేలు గొర్రెలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మీ దగ్గర కూడా ఇలాంటివి ఏమైనా ఉంటే మీరు అమ్మాలనుకుంటే నాకు వాట్సాప్ అయితే చేయండి. 7660060366 ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే నేను ఈ వీడియోని యూట్యూబ్లో పెట్టేసి మీకు సులభంగా అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఫోన్ చేసి మాట్లాడి దగ్గరికి వెళ్ళి తీసుకోండి, లేకుంటే ఎటువంటి ఇబ్బంది పడకండి. అదనమాట ఈ వీడియోకి. ఇంకెవరికైనా ఉంటే కావాలంటే కూడా జాగ్రత్త వహించి తీసుకోండి. జై జవాన్, జై కిసాన్.